రెడీని ఇక్కడి నుంచి అక్కడికి అనువదించారు. దాన్ని ఆ స్టైల్ ఆఫ్ ఇండస్ట్రీలో మార్చడానికి మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారు?
ప్రతి వాళ్ళకి సెన్సిబిలిటీస్ ఉంటాయి, Local sensibility.
హ్మ్. హ్మ్.
అదే కథని అక్కడ లోకల్ సెన్సిబిలిటీస్ని అడాప్ట్ చేసుకుంటూ చెప్పడం అందుకనే.
హ్మ్.
బట్ కథ మారకూడదు, కథలో ఉండే యూఎస్పి అయితే ఉంటుందో. ఇప్పుడు రెడీలు యూఎస్పి అంటే బ్రహ్మానందాన్ని వాడుకొని ఆ ఫ్యామిలీలో దూరి ఎలా వాళ్ళు మార్చాడు, అది that remains the same.
హ్మ్. హ్మ్. హ్మ్.
But sensibilities ఇప్పుడు మనకి బావ మరదలు రిలేషన్ ఉంటుంది, అక్కడ ఉండదు, ఆ రిలేషన్ ఉండదు.
హ్మ్. అవును.
వాడికి బావ మరదలు అనే కాన్సెప్టే ఉండదు.
అవును.
వాళ్ళు కూడా సిస్టర్స్ అయ్యి వాడికి అత్తయ్య కూతురు వాళ్ళ సిస్టర్ అవుతుంది నార్త్ ఇండియన్ కల్చర్లో.
హ్మ్. ఓహ్! ఓకే.
వాళ్ళకి అర్థం కాదు, ఏంటి మీరు అత్త కూతురు పెళ్లి చేసుకుంటారా, అది పెద్ద పాపంలా ఫీల్ అవుతారు.
ఓహ్!
ఎందుకంటే సిస్టర్ వాడికి, అత్త కూతురు కూడా.
హుహు.
ఇలాంటి కొన్ని లోకల్ ఉంటాయి నార్త్ ఇండియన్ కల్చర్లో.
హ్మ్. హ్మ్.
అలాంటివి కొన్ని జాగ్రత్త తీసుకోవడం తప్ప, ప్లస్ లోకల్ సెన్సిబిలిటీస్ తగ్గట్టు అడాప్ట్ చేయడం మన స్క్రిప్ట్ని, మన కథను, అంతే.